గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర. గురు సాక్షాత్ గురు సాక్షాత్ పరబ్రహ్మ గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. నారాయణ సమారంభ.
ముక్తిని కూడా ఆ గురువు ఇస్తా, దేవుడు ఇస్తాడా అని అడగమన్నట్ట. సరే అడగన్నట్ట. ఉండి అడిగేస్తాను, నువ్వు కూడా ఇక్కడ కూర్చో, ఆయన వస్తాడు ఇప్పుడు అన్నట్టు. వచ్చాడు. స్వామి మా గురువు ఇలా కబురు పంపించాడు, నువ్వు ఏమంటావు నువ్వు అన్నట్టు. నాకు ముక్తిని ఇస్తావా, నీకు మళ్ళీ నేను గురువు దగ్గరికి వెళ్ళాలా అని. అంటే అప్పుడు మోసం ఇలా తిప్పుకున్నట్ట. సాక్షాత్తు సింహాచలేశ్వర స్వామి. ఎప్పటికీ చందన వలుపులో మీరు చూసినప్పుడు కొంచెం పక్కకు ఉంటుంది ముఖం. ఏంటి మొహం తిప్పుకున్నారు అన్నట్టు. కామైపోయాడు అంటే వెళ్ళి గురువు దగ్గరికి వెళ్ళి ఉపదేశం తెచ్చుకురామని. అంటే కిందకు వచ్చి గురువు దగ్గరికి వచ్చి స్వామి నమస్కారం ఆయన దగ్గర ఉపదేశం తీసుకుని అప్పుడు వెళ్ళాడు. అంటే గురువు కూడా చేయగలిగింది, గురువు చేయగలిగింది దేవుడు కూడా చేయలేడు, దేవుడు చేయలేనిది గురువు కూడా చేయగలడు. ఇది ప్రూవ్డ్.
क्षुप्तिपासामलां ज्येष्ठाम् अलक्ष्मीर्नाशयाम्यहम् अभूतिमसमृद्धिं च सर्वान् चिन्नुत मे गृहात्। तक्षकानन्तकर्कोटा नागयज्ञोपवीतिने सौवर्णं यज्ञसूत्रं ते ददामि हरिवाहिनी। श्रीललितादेव्यै नमः। नूतनयज्ञोपवीतं समर्पयामि। गन्धद्वारां दुरादर्शां नित्या।
మీరు బొట్టు పెట్టుకుని లేవండి. పేపర్లు తీయద్దు, ఏం తీయద్దు.
తీయొద్దమ్మా.